Hello friends, Nagamani Nellore official YouTube channel. ముందుగా అయితే సాదా బ్లౌజ్ అనేది ఎలా కట్ చేసుకోవాలో చూపించేస్తాను, ఈ వీడియోలో చూసేసేయండి. రాని వాళ్ళు కూడా కేవలం కొలతలతో పని లేకుండా ఆది బ్లౌజ్ ఎలా కుట్టుకోవాలో, ఎలా స్టిచ్ చేసుకోవాలో, ఎలా కటింగ్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేసేయండి. ముందుగా అయితే నేను కటింగే పెడుతున్నాను, టిచ్చింగ్ అనేది తర్వాత వీడియోలో పెడతాను నేను. మనము వెనక మడత పెట్టుకుంటాం కదా బార్డరు, ఆ బార్డర్కి వచ్చేసి ఒక ఇంచు మనం అనేది మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇలాగా తిరగేయకుండా నార్మల్గా అనేది ఇలా పెట్టేసుకోవాలి. బ్లౌజ్ నార్మల్గానే పెట్టుకోండి, తిరగ అయితే అస్సలు వేయద్దు. నార్మల్గా ఇలా పెట్టుకొని ఈ ముడతలు లేకోకుండా నీట్గా అనేది వేసుకోండి. ఈ విధంగా చూసారు కదా, ఇలా అనుకోవాలి. అలాగే మనము సంక సంక నుంచి కిందకి ఒక మార్క్ పెట్టుకొని ఇలా టిచ్చింగ్ పాయింట్కి, ఇది అంటే మెయిన్ టిచ్చింగ్ పాయింట్ అనమాట. సో అందుకని సంక పైకి ఒక మార్క్ పెట్టుకోవాలి, హాఫ్ ఇంచ్ పైకి ఖర్చుకి. అలాగే మనకి ఒక ఇంచు కంటే ఒక ఇంచు, రెండు ఇంచులు కావాలంటే రెండు ఇంచు ఖర్చుకి అనేది యాడ్ చేసుకుని, అలాగే నెక్స్ట్ షోల్డర్ దగ్గర అండి, షోల్డర్కి కరెక్ట్గా టిచ్చింగ్ పాయింట్కి ఒక మార్కు, అలాగే పైకి ఒక హాఫ్ ఇంచ్ పైకి ఒక మార్క్ పెట్టేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ నెక్ దగ్గర అనేది కరెక్ట్గా నెక్ దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. అలాగే పలక టైప్లో గీసుకొని ఒకటిన్నర ఇంచు దాకా మనం అనేది ఇట్లా స్ట్రైట్గా కొట్టుకొని రౌండ్ తిప్పేసుకోవచ్చు. సంక అనేది అలా రౌండ్ చేసుకోవాలండి. సో ఇలాగా పలక టైప్లో గీసేసుకొని దీన్ని కూడా కొంచెం ఇలా అంటే స్ట్రైట్గా గీసుకొని దాన్ని ఇలా రౌండ్ చేసేసుకోవాలి ఈ విధంగా. మీకు అర్థం కాబట్టి ఒకటికి రెండు సార్లు మళ్ళీ వీడియో చూడండి, అర్థమైద్ది. ఓకే, అక్కడ ఇక్కడ అంటే అక్కడ వచ్చేసి ఒకటిన్నర ఇంచు దాకా పైకి గీసుకొని దాన్ని రౌండ్ చే దాన్ని అనేది రౌండ్ చేసుకోవాలి. అలాగే కింద వచ్చేసి అది కూడా పలక షేప్లో గీసుకొని కొంచెం పావించు కన్నా ఇంకా కొంచెం పైకి గీసుకొని దాన్ని రౌండ్ చేసుకొని మనం రౌండ్ మెడ చేసుకోవాలి. పలక మెడ అయితే డైరెక్ట్గా అలానే కట్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ వచ్చేసి ఆ పక్కకు మడతేయాలి, ఈ పక్కకు కాకుండా ఆ పక్కకు హోల్డ్ చేసేయాలి. అంటే ఎడ్జులు ఉన్నాయి కదా, ఎడ్జ్ వైపుకు డబుల్ వైపుకు హోల్డ్ చేసేసి ఈ విధంగా హ్యాండ్ ఇదే ఇలాగేనండి. ఖర్చు అయితే అస్సలకి యాడ్ చేయొద్దు, మీరు గుర్తుపెట్టుకోండి. ఖర్చు లేకుండా నార్మల్గా ఇలా పెట్టేసుకోండి నీట్గా. కుట్టుకాడికి ఒక మార్కు, కుట్టు పైకి హాఫ్ ఇంచ్ పైకి ఒక మార్కు, అలాగే సంక సంకకి ఒక మార్కు, సంక హాఫ్ ఇంచ్ పైకి ఒక మార్కు, టిచ్చింగ్ పాయింట్కి ఒక గీత గీసేసుకొని అవతలకి ఒక రెండు ఇంచుల అవతలకి మార్కింగ్ చేసుకొని ఇలా మనం వంపు తిప్పుకున్నట్లయితే సరిపోద్ది. చూసారు కదా, మీకు అర్థం కాకపోతే మళ్ళీ మళ్ళీ చూడండి, అర్థమైద్ది. కట్ చేయకుండా చూడండి. ఇంకోటి ఏంటంటే మనము కొలతలతో పని లేకుండా ఓన్లీ ఆది బ్లౌజ్తోని పర్ఫెక్ట్గా వచ్చిద్ది. దానికన్నా రెట్టింపుగా రావాల్సిందే కానీ దానికన్నా అయితే తక్కువ అనేది రాదు బ్లౌజు. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళతో ఖచ్చితంగా ట్రై చేయండి అండి, వచ్చింది సాధించలేదంటూ ఏది ఉండదు అనమాట. సో క్రాస్ కటింగ్ అనేది ఇలా వేసుకోవాలి. క్రాస్కి ఈ మూలకో లేకపోతే ఆ మూలకో వేసుకోవాలి, అలా అయితే మీకు క్రాస్ కటింగ్ వచ్చిద్ది. మనకి మెయిన్ కావాల్సింది బ్లౌజ్లో వచ్చేసి షోల్డర్ జారకూడదు, అలాగే క్రాస్ కటింగ్ అనేది మనకి షేపులు అనేది నీట్గా ఉండాలి. సేమ్ ఇలానే మార్కింగ్ చేసేసుకుందాం. మనం ఎలా అయితే కట్ చేసుకున్నాం ఈ పీస్ని అలానే మార్కింగ్ చేసేసుకొని, కానీ నెక్ మాత్రం మన మనకి అంటే అది అది బ్యాక్ నెక్ కాబట్టి డీప్ ఉంటుంది కాబట్టి మనకి ఫ్రంట్ అంత ఉండదు కాబట్టి కొంచెం సగానికి గీసుకొని వదిలేసేయండి. ఇంకా మొత్తం యాజ్ డీజ్గా అలాగే గీసేసుకోండి.
చూసారా, ఉక్సుల పార్ట్ అంటే ఉక్సుల పార్ట్ తీసుకొని టిచ్చింగ్ పాయింట్ వదిలేసేసి టిచ్చింగ్ కిందకి అంటే ఖర్చు మాత్రం వదిలేసి టిచ్చింగ్ కాడి నుంచి మనం ఇలా పట్టుకున్నట్లయితే నెక్ ఎలా వచ్చిందో ఆడకి పలక షేప్లో ఇలా గీసుకొని దాన్ని కొంచెం పైకని ఇలా రౌండ్ చేసేసుకుంటే మనకి నెక్ అయితే వచ్చేస్తుంది. ఇంకా దీన్ని అయితే మనం తీసేద్దాము. నెక్స్ట్ వచ్చేసి మనకి ఉక్స్ అంటే మనకి ఆ ఖర్చు ఉంటుంది కదా, ఆ ఖర్చు కన్నా కూడా పై నుంచి కిందకి టక్స్ దాకా అనేది మనము మార్కింగ్ అనేది ఒక ఇంచు కిందకే పెట్టుకోవాలండి. టక్స్కి అలాగే ఖర్చుకి కలిపి ఒక ఇంచు కిందకి అనేది మనం మార్కింగ్ చేసుకోవాలి. అక్కడ మూడు ఇంచులు వచ్చిందంటే ఇక్కడ నాలుగు ఇంచులు అనేది పెట్టుకోవాలి. ముందు ఉక్సులు కాదు, ఉక్సుల పాటు మాత్రమే తీసుకోవాలి, కాజాల పాటు తీసుకోకూడదు. అలాగే ఇది వచ్చేసి సంక లోతు హాఫ్ ఇంచ్ అనేది కిందకి గీసుకొని దాన్ని అయితే రౌండ్ చేసుకోవాలండి, అది లోతు. సో షేప్ అనేది మనము ఖర్చు అనేది తీసేసి టిచ్చింగ్ పై నుంచి పై నుంచి కిందకి ఇలా పట్టుకొని షేప్ పార్ట్ దాకా ఇలా పట్టుకొని ఇలా పెట్టుకున్నట్లయితే మూడు ఇంచుల గ్యాప్లో మనం అనేది మార్కింగ్ అయితే చేసుకొని ఒక ఇంచు అవతలకి ఒక ఇంచు అవతలకి మార్కింగ్ పెట్టుకొని ఇలా రౌండ్ తీసేసుకోవాలి. చూసారు కదా, మీకు అర్థం కాకపోతే మళ్ళీ మళ్ళీ చూడండి, నేను కూడా మళ్ళీ మళ్ళీ వీడియోస్ పెడుతూనే ఉంటాను ఒక వన్ బై వన్. ఇది వచ్చేసి నేను వాయిస్ అవరింగ్ ఇస్తున్నాను, అంటే కట్ చేసేటప్పుడు నేను వాయిస్ అవరింగ్ ఇస్తున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి వీడియో వీడియో తీసేటప్పుడే మీకు నేను వాయిస్ అవరింగ్ ఇస్తూ తీస్తాను, అప్పుడు మీకు ఇంకా క్లారిటీగా అర్థమైద్ది. ఓకే, మీకు కానీ ఇది కానీ అర్థం కాకపోతే సారీ, ఒకటి రెండు సార్లు చూడండి, అప్పుడు కూడా అర్థం కాకపోతే నేను ఖచ్చితంగా మళ్ళీ నా నా ఓన్ వాయిస్ అవరింగ్తో మీకు ఇస్తాను. ఇట్లా వాయిస్ అవరింగ్ కాకుండా నార్మల్గా వాయిస్ అవరింగ్ ఇస్తూ నేను కట్ చేస్తాను. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి షేప్ పట్టీలండి. ఇలాగ క్లాత్ ఉంది కాబట్టి రెండు మడతల మీద వేసుకుంటున్నాను, క్లాత్ లేకపోతే ఒక్క వన్ అంటే వన్ సైడ్ మాత్రమే వేసుకొని కట్ చేసుకొని చూడండి. నాకైతే క్లాత్ ఉంది కాబట్టి అంటే డబల్ హోల్ చేస్తాను, ఈ షేప్కి రెండు మడతలు ఆ షేప్కి రెండు మడతలు అనేది వచ్చింది. సో ఇలా ఒక మార్కు, ఇక్కడికి ఒక మార్కు, నెక్స్ట్ మనకి అది నడుం దగ్గర ఒక మార్కు, అలాగే ఖచ్చికి ఒక మార్కు ఇలా పెట్టేసుకొని మీకు చాలా సింపుల్గా అయిపోద్ది అనమాట షేప్ బెల్ట్ అనేది. మీకోసం ఇలా నేను ఇలా పెట్టాను మార్కింగ్, లేకపోతే నేను నార్మల్గానే తీసేసుకుంటాను. సో ఈ విధంగా చాలా అంటే చాలా సింపుల్ అండి బ్లౌజ్ కటింగ్ అనేది, ఏం కష్టం అనేది ఉండదు. అర్థం కాకపోతే మళ్ళీ మళ్ళీ చూడండి, పోయేది ఏముంది. ఓకే, మనకి బ్లౌజ్ వచ్చిందా లేదా అది కావాలి అంతే. ఒకటి రెండు బ్లౌజులు పోయాయా వదిలేసేయండి, ముప్పై రూపాయలు నలభై రూపాయలు పెడితే బ్లౌజ్ వస్తుంది. నార్మల్ బ్లౌజ్ తీసుకొచ్చి కుట్టండి, లైనింగ్ బ్లౌజులు తర్వాత సక్సెస్ అయిందనుకో నా మనం నా అంటే మనం యూజ్ చేసుకున్న బ్లౌజులు అయితే కుట్టండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.